ప్రజలే కృష్ణుల్లా వైయ‌స్ జగన్‌ను ముందుకు నడిపిస్తున్నారు. పెత్తందారి చంద్రబాబుకు సర్వర్లంటే అంత చిన్న చూప. చంద్రబాబు రిజెక్ట్ చేసి బాల శౌరిని పవన్ పక్కకు పంపాడు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పేర్ని నాని వ్యాఖ్యలు చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో రేపు జరగబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కురుక్షేత్రంలో తన అర్జునుడిని ఈ యుద్ధంలో రాబోయేటువంటి ఎన్నికల కురుక్షేత్రంలో ఈ ఐదేళ్లు ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా పనిచేసినటువంటి నాకు ఈ రాష్ట్ర ప్రజానీకమే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్ల ఏ గడపలో అయితే ఏ కుటుంబానికైతే మేలు జరిగిందో మేలు జరిగినటువంటి ప్రతి కుటుంబం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త శ్రీకృష్ణుడిలా తనకు అండగా ఉండి నడిపించమని, రేపు జరిగేటువంటి కురుక్షేత్రంలో కౌరవుల్లాగా కుట్రలతో కుతంత్రాలతో ప్రజల మనసులను గెలవటం కంటే కూడా ఓట్లు పోగేసుకుని కూటమి ద్వారా కౌరవ సైన్యంలాగా మందిగా వస్తున్న వారిని మట్టి కరిపించటానికి నాకు అండగా ఉండండి శ్రీకృష్ణులాగా అని చెప్పని ఆయన మాట్లాడుతుంటే, ఆయన ప్రజల్ని వేడుకుంటూ ప్రజల్ని అడుగుతూ ఉంటే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక జంపింగ్ జపాంగ్ని పెద్ద వీరుడిగా, సూర్యుడిగా, పోటుగాడిగా ఊహించుకుని అతను పక్కన పెట్టుకుని మాట్లాడతాడు. అర్జునుడైతే ద్రౌపదిని కాపాడాలంటాడు. అర్జునుడికి ద్రౌపదికి బంధం ఏంటో సంబంధం ఏంటో కూడా వీరికి తెలియదు. సరే పోతే పోయింది, చెల్లెల్ని తిట్టిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని మాట్లాడతాడు.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, కుటుంబ బంధాల గురించి, మానవ సంబంధాల గురించి, కుటుంబ జీవితం గురించి ఇక మీ దగ్గర ఈ ప్రపంచం నేర్చుకోవాలంటే ఎంతకన్నా హాస్యాస్పదం ఏముంది పవన్ కళ్యాణ్ గారు? జనరంజక నటుడు, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు కేంద్ర మంత్రిగా, కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడిగా, కాంగ్రెస్ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఆయన ఉంటే సాక్షాత్తు చిరంజీవి గారికి తోడబుట్టినటువంటి తమ్ముడుగా మీ పాత్ర ఏంటి? మీరేం చేశారు? ఎంత అవమానించారు? మీరు చంద్రబాబు నాయుడికి, మోడీకి ఓట్లు వేయమని చెప్పని, కాంగ్రెస్ పార్టీని నాశనం చేయమని చెప్పని మీరు మాట్లాడితే చివరికి ఏం చేయలేని స్థితిలో చిరంజీవి అభిమాన సంఘం మీటింగ్ అదే రోజు పెట్టుకుని ఆయన వాళ్ళు చెప్పుకోవాల్సిన పరిస్థితి. రామ్ చరణ్ గారు, మా బాబాయికి మా నాన్నకి ఏం సంబంధం లేదు, మన ఫ్యాన్స్ వేరు, మనం అందరం కూడా కాంగ్రెస్ లైన్లో ఉండాలని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. మీరు అన్నల గురించి, బంధుత్వాల గురించి, బంధాల గురించి ఇంత పచ్చి స్వార్థంగా మీరు రాజకీయాల కోసం అన్నగారు ఎక్కడున్నాడు, అన్నగారు ఏం చేస్తున్నాడు, అన్నకి అవమానం కదా, చిరంజీవి గారికి నేను మాట్లాడే భాష, నేను వేసే గంతులు చిరంజీవి గారికి తలదించుకునే పరిస్థితి కదా అని చెప్పని ఆలోచన లేనటువంటి మీరు బంధాల గురించి, బంధుత్వాల గురించి మాట్లాడుతున్నారు. ఇక షర్మిలమ్మ గారి గురించి చెప్తున్నారు. ఎవరి షర్మిలమ్మ గారు? అన్నతో విభేదించి ఇవాళ అన్నగారి శత్రువులతో చేతులు కలిపి పదేళ్ల క్రితమేమో మా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తున్నారు, నా తండ్రి ద్వారా అధికారాన్ని పొంది నా తండ్రితో సహా మా కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు, అన్యాయంగా అక్రమంగా కేసులు కట్టి మమ్మల్ని బజారు పాలు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడినటువంటి ఆవిడ ఇవాళ అదే జెండా మోసే స్థితిలో అది ఆవిడది ఏ రకమైనటువంటి నడవడిక? జెండా మోయటమే కాకుండా ఇవాళ బజారుకి ఎక్కి
జగన్ రెడ్డి, నువ్వు అర్జునుడివి కాదు, అక్రమార్కుడివి. నేను దిగిపోతా అంటున్నావు. నువ్వు దిగడం కాదు, నిన్ను ఇంటికి పంపడానికి జనం సిద్ధంగా ఉన్నారు. పులివెందులతో కలుపుకొని నూట డెబ్బై ఐదు సీట్లలో వైసీపీని ఇంటికి పంపడానికి ప్రజలు కదిలి రావాలి. చంద్రబాబు
కాదా?
బీసీలకు రక్షణ కల్పించింది తెలుగుదేశం, అవునా కాదా? అన్నా క్యాంటీన్ గాని, విదేశ విద్య గాని, ఇంకొక పక్క పండుగ కానుకలు గాని, అదే మరి చంద్రన్న బీమా గాని అనేక కార్యక్రమాలు తీసుకొచ్చాం. మళ్ళీ ఈరోజు చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత మాది. సంక్షేమ కార్యక్రమాలు ఉంటాయి, ఇంకా మిన్నగా ఇస్తాం, ఇంకా ఎక్కువగా ఇస్తా. అదే సమయంలో అభివృద్ధిని పరిగెత్తించే బాధ్యత కూడా మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అభివృద్ధి జరిగితే సంపద వస్తుంది, సంపద వస్తే ఆదాయం వస్తుంది. ఆ ఆదాయాన్ని పేదవాళ్లకు పంచితే వాళ్ళు బాగుపడతారు. అదే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే సూపర్ సిక్స్ ఇచ్చాం. యువత తమ్ముళ్ళు, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు, ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి మూడు వేలు నెలకు. అది తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ లో నెంబర్ వన్. నెంబర్ టూ మా ఆడబిడ్డలు. ఏమమ్మా గుర్తున్నానా నేను? తెలుగుదేశం పార్టీ గుర్తుందా లేదా మీకు? ఎవరు తీసుకొచ్చారు ఆ రోజు ఆస్తిలో సమాన హక్కు? ఎవరు తీసుకొచ్చారు? ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు. డ్వాక్రా సంఘాలు ఎవరు పెట్టారు? మీకు పసుపు కుంకుమ పైన ఆర్థిక సహాయం ఎవరు చేశారు? ఉద్యోగాల్లో కాలేజీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టిన పార్టీ గుర్తుందా మా చెల్లెమ్మలో అక్కలను అడుగుతున్నా. మళ్ళీ హామీ ఇస్తున్నా, మా ఆడబిడ్డల ఆధ్వర్యంలో మీ కుటుంబాన్ని బాగు చేసే బాధ్యత, మిమ్మల్ని పేదరికం నుంచి పైకి తీసుకొచ్చే బాధ్యత మా ఆడబిడ్డలకి అప్పచెప్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. అందుకని ఈరోజు నేను చెప్పే కార్యక్రమం ఆడబిడ్డ నిధి. మీరెక్కడున్నా నెలకు పదైదు వందల రూపాయలు, ఇంట్లో మూడు ముగ్గురు ఆడబిడ్డలుంటే ముగ్గురికి వస్తుంది. పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు నెలకు పదహైదు వందలు ఇస్తా, ఇంకా పెంచుతా, ముందు ముందుకు పోతామని కూడా హామీ ఇస్తున్నా.
సిద్ధమా ఆడబిడ్డలు అడుగుతున్నా. ఈయనిచ్చే ఆసరా సంవత్సరానికి పద్దెనిమిది వందలు అప్పుడప్పుడు కొంతమందికే వస్తాది. నేనిచ్చేది కొంతమందికి కాదు, ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలుంటే అందరికీ వస్తుంది. సిద్ధమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. రెండు, తల్లికి వందనం మోసం చేశాడు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదహైదు పదహైదు వేలు ఇస్తా అన్నాడు.
ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తున్న తమ గొంతు నొక్కుతున్నారని వైకాపా ప్రభుత్వంపై టీడీపీ ఎమ్మెల్యేలు మండిపడ్డారు. అసెంబ్లీ నుంచి సస్పెండ్ అయిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ప్రజా సమస్యలను చర్చించేదానికి శాసనసభలో అవకాశం ఇవ్వటం లేదు. ఒకవైపు ధరల భారంతో ప్రజలు అల్లడాలిపోతున్నారు. స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసి స్థానిక ప్రజాప్రతినిధులుగా కనీస గౌరవం లేకుండా చేసిన ముఖ్యమంత్రి గారు ఇవాళ వాళ్ళ గొంతు నొక్కుతూ ఉన్నారు. మేము ఒకటే చెబుతున్నాం, తొంభై ఆరు శాతం నీ పార్టీ అభ్యర్థులే గెలిచారు, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా. వాళ్ళకి నువ్వు చేసింది ఏమిటని అడుగుతా ఉన్నాం. ఇవాళ నీ పార్టీ తరఫున గెలిచిన వాళ్ళంతా ఇవాళ రోడ్డు ఎక్కారు. గత ఐదు సంవత్సరాలుగా స్థానిక సంస్థలను నిర్వీర్యం చేశావు. కేంద్రం ఇచ్చే నిధులన్నీ కూడా పక్కదారి పట్టించావు. పద్నాలుగు ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి వచ్చిన నిధులన్నీ కూడా పక్కదారి పట్టించేశావు. కరెంటు బిల్లుల పేరుతో వాళ్ళ దగ్గర గోల్డ్ ఒడగొట్టి డబ్బు తీసుకున్నావు. స్థానిక సంస్థల పన్నుల ద్వారా వసూలు చేసుకున్న డబ్బు కానీ, మైనింగ్ సెస్ కానీ అన్ని రాష్ట్ర ప్రభుత్వం కబ్జా చేసేసింది. ఫలితంగా కనీసం ముగ్గు వేయలేని పరిస్థితి, జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో పంచాయతీలు ఉన్నాయి. వాళ్ళు ఎన్నో రోజులుగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు, మా నిధులు మాకు ఇవ్వండి. కేంద్రం చట్టం చేసింది, చట్టం ప్రకారం తప్పనిసరిగా కేంద్రం ఇచ్చే నిధులు ఆ పంచాయతీలకు వెళ్ళాలి. కానీ ఈ ప్రభుత్వం మొండికేసి కేంద్ర చట్టాలను కూడా ధిక్కరించి మొత్తం నిధులు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాకి జమ చేసుకుంది. అమృత్ పథకంలో డబ్బులు, లేక జల మిషన్లో డబ్బులు అన్నీ కూడా ఏమైపోయినా తెలియని పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్లు కూడా వీటికి కూడా ఇవ్వాల. ఇవాళ సర్పంచ్ ఆందోళన చేస్తూ ముందుకొచ్చారు. మా సమస్యలు మా గౌరవం లేదు, వాలంటీర్ వ్యవస్థను పెట్టి మమ్మల్ని నిర్వీర్యం చేశారు, మా అధికారాలు కత్తెర వేశారు, చెక్ పవర్ లేకుండా చేశారు అని భయపడతా ఉంటే వాళ్ళని వాళ్ళు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో తరలించడం అమానుషం, అకృత్యం.
చేతగాని ముఖ్యమంత్రి స్థానిక సంస్థల్ని రాజ్యాంగం ప్రకారం బలోపేతం చేయాల్సి వస్తే వాటిని నిర్వీర్యం చేసి తన పార్టీ ప్రచార ఆర్భాటాల కోసం వాలంటీర్ వ్యవస్థను పెట్టి వాళ్ళ ద్వారా నీ పార్టీ ప్రచారం చేయిస్తూ ఉన్నావు. ఇవాళ ఎవరైతే సేవా లక్ష్యంలో ఉండాల్సిన వాలంటీర్లు నీ పార్టీ అనుబంధ విభాగంగా మార్చి వాళ్ళ ద్వారా ఇవాళ పార్టీ ప్రచారాలు చేయిస్తూ ఉన్నావు. నీ మీటింగులకు జనం రాకపోతే వాలంటీర్లు పెట్టి లబ్ధిదారుని బెదిరించి బొకాయించి వాళ్ళని తరలించుకొచ్చే పరిస్థితుల్లో ఉన్నావంటే ఎంత సిగ్గుచేటు ఆలోచించాలి. నీ పార్టీ నాయకులు, నీ పార్టీ కార్యకర్తలు చేయవలసిన పనిని వాలంటీర్లను పెట్టి డ్వాక్రా మహిళల్ని, ఆశా వర్కర్లను బెదిరించి బొకాయించి తెస్తే వాళ్ళు మధ్యలోనే పారిపోతూ ఉన్నారు. ఇవాళ ప్రజా ఉద్యమాలు మొదలైనవి. మొన్నటిదాకా అణచివేశావు. ఒక రాజ్యాంగ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా నువ్వు నిర్ణయాలు తీసుకున్నావు. సుప్రీంకోర్టు చెప్పినా, హైకోర్టు చెప్పినా కనీసం పట్టించుకున్న పాపాన పోలా. ఇవాళ వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైలుకు పంపించాలని చూస్తున్నావు. ఎన్నో కేసులు పెట్టారు, సుదీర్ఘంగా పోరాటం చేస్తున్నారు. రాష్ట్ర పంచాయతీ ఛాంబర్ కానీ, మున్సిపల్ ఛాంబర్ కానీ అన్నీ కూడా ఉద్యమాలు చేస్తున్నాయి. నిర్వీర్యం. అసలు స్థానిక సంస్థలో రోడ్లు లేవు, కాలువలు లేవు, కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు కావడం లేదు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో మేము ప్రశ్నిస్తామంటే మా గొంతు నొక్కుతా ఉన్నారు. మాట్లాడనివ్వరు, మైకులు ఎవరు. ఇవాళ ఏ సమస్య మీద
ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తున్న తమ గొంతు నొక్కుతున్నారని వైకాపా ప్రభుత్వంపై తెదేపా ఎమ్మెల్యేలు మండిపడ్డారు. అసెంబ్లీ నుంచి సస్పెండ్ అయిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. శాసనసభలో మాట్లాడేందుకు తమకు అవకాశం ఇవ్వడం లేదని గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆరోపించారు. వైకాపా పాలనలో ఇప్పటి వరకు అసెంబ్లీలో తెదేపాకు ఎంత సమయం ఇచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి ఆదేశానుసారం నడుస్తూ స్పీకర్ ప్రతిపక్షాల హక్కులను కాలరాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీ ప్రాంగణంలో వేల మంది పోలీసులను ఎప్పుడూ చూడలేదన్నారు. అరెస్టు చేసిన సర్పంచులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నియంతృత్వ పోకడలు అవలంబిస్తున్న ముఖ్యమంత్రికి ప్రజలే తగిన గుణపాఠం చెబుతారన్నారు.
మినిమం ఆ యొక్క ఇంటికి వస్తున్నటువంటి పరిస్థితి దుస్థితి. అదేవిధంగా లిక్కర్ అయితే మరి ఆ రోజు మద్యపాన నిషేధం అని చెప్పి పాదయాత్రలో మేనిఫెస్టోలో పెట్టి అధికారంలోకి వచ్చి ఇవాళ మద్యాన్ని ఆదాయంగా మార్చుకుని అరవై రూపాయలు ఉండేటువంటి క్వార్టర్ బాటిల్ని ఇవాళ రెండు వందల యాభై రూపాయలకి పెంచి మరి ఏదైతే ఆ యొక్క పేదల జేబుల్ని కొల్లగొట్టడం, అదేవిధంగా ఆ పేదల ఆరోగ్యాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కేబుల్ ఆ రోజు నూట నలభై తొమ్మిది రూపాయలు నెలకి కనెక్షన్కి ఉంటే ఈరోజు మూడు వందల యాభై రూపాయలకి పెంచడం. ఇట్లా చూస్తే మరి ఏదైతే ఈ యొక్క ధరలు మోత, ఏదైతే పన్నులు వాత ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
మరి ఇవన్నీ కా సరిపోవన్నట్టుగా మరి ఈవేళ ఏదైతే పన్నులు, ఎందుకంటే ఈవేళ డ్రైనేజీ పన్ను, ఇంటి పన్ను, వాటర్ పన్ను, పోల్ పన్ను, వీటన్నిటితో పాటు చెత్త మీద కూడా పన్నేసినటువంటి చెత్త ప్రభుత్వంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని మరి మనందరం కూడా చూసేటువంటి పరిస్థితి, దుస్థితి. ఇంకా ఏదైతే రేషన్ ఉంది, మీ అందరికీ తెలుసు, ఈవేళ రేషన్లో బియ్యం తప్ప రెండవది ఏది కూడా ఆ సామాన్యుడికి అందనటువంటి పరిస్థితి. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బియ్యంతో పాటుగా కందిపప్పు, పంచదార, ఆయిల్ ప్యాకెట్, చింతపండు, ఇట్లా ఆరు రకాలైనటువంటి నిత్యావసర సరుకులు సగం ధరకి సామాన్యుడికి అందించినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రం ఇచ్చేటువంటి ఉచిత బియ్యాన్ని ఎగ్గొట్టారు కోవిడ్ టైంలో. మరి అదనంగా ఇచ్చేటువంటి నిత్యావసరాలు కూడా ఒక్కడి కూడా ఈరోజు రేషన్ షాపుల ద్వారా ఇవ్వకుండా పేదల కడుపు కొడుతున్నటువంటి పరిస్థితి, దుస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా ఈ ఐదు సంవత్సరాల్లో మనం చూస్తే నలుగురు సభ్యులున్నటువంటి కుటుంబం, నలుగురు సభ్యులున్నటువంటి కుటుంబంలో మరి నెలకి గతంలో రెండు వేల రూపాయలు నిత్యావసర ధరల కోసం వేచిస్తే మరి ఈ ప్రభుత్వం పుణ్యమా అని ఈవేళ ఏడు వేలు ఎనిమిది వేల రూపాయల వరకు కూడా మరి ఎగబాకినటువంటి పరిస్థితి. అంటే అదనంగా ఒక కుటుంబానికి నెలకొచ్చే సమయానికి ఐదు వేల రూపాయలు అదనంగా, అంటే ఐదు వేలు నిత్యావసరాలకు అదనంగా నెలకంటే సంవత్సరానికి అరవై వేల రూపాయలు, అంటే ఐదు సంవత్సరాల్లో ఐదు అరవైలు మూడు లక్షల రూపాయలు ఒక్క ధరల పెరుగుదలతోటే.
ఈ రోజున వ్యవసాయ రంగాన్ని గురించి మాట్లాడతాం. వ్యవసాయ రంగం గురించి అయినా వాళ్ళందరూ మాట్లాడడానికి సిద్ధంగా ఉంటే వచ్చి కూర్చోమనండి అధ్యక్ష. వ్యవసాయ రంగం గురించి అయినా చర్చిద్దాం. మీ మీ హయాంలో వ్యవసాయ రంగానికి మీరు ఏం చేశారో చెప్పండి. మేమేం చేశామో గవర్నర్ గారు చెప్పారు. గవర్నర్ గారు చెప్పింది పేపర్ మీద ఉంది, మీ ముందు నోట్స్ ఉన్నాయి, దాన్ని మీరు చదవండి అధ్యక్ష. నేను అన్నట్ల వ్యవసాయ రంగంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు పెద్ద గుండు సున్నా చుట్టాడు, రైతులకు అన్యాయం చేశాడని నేను చెబుతాను అధ్యక్ష. ఈ సభలో ఎలా చేశాడంటే ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల రైతు రుణాలను మాఫీ చేస్తానని మోసం చేసి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన వాడు ఎన్ని వేల కోట్లు మీరు తీర్చారో ఈ సభకు చెప్పమని అడుగుతున్నాం. మేమేం అడగట్లేదు అధ్యక్ష. మీరు చెప్పిన హామీ రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ రైతు రుణాలు మాఫీ ఎనభై ఆరు వేల కోట్లు కదా, మీరు రైతు రుణాలు ఎంత తీర్చారో లెక్క చెప్పండి అయ్యా అని అడుగుతున్నాం. మీ దగ్గర లెక్కలు ఉన్నాయా? మీ దగ్గర గణాంకాలు ఉన్నాయా? రైతు రుణాలకు సంబంధించి మీరు ఏమైనా చేశారా? ఇదిగో మేం చేశాం అధ్యక్ష. ఈ రోజున ఈ రాష్ట్రంలోని రైతులకు ఆర్థిక సెంటర్లు ఏర్పాటు చేశాం. ఈ రోజున రైతులకు రైతు రుణాలను మాఫీ చేయడం కోసం రైతు భరోసా డబ్బులను పదమూడు వేల ఐదు వందల రూపాయల డబ్బులను రైతులకు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఆర్థిక సెంటర్లను ఏర్పాటు చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. గ్రామాల్లోని పేదవాళ్లకు, పేద రైతులకు ఇది ఒక ఆసరగా నిలబడిందని మీ ద్వారా మనవి చేస్తూ అధ్యక్ష, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయడమే కాదు, పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు ఇచ్చాడు. ఈ ప్రభుత్వంలో రైతులందరూ సుభిక్షంగా గుండె మీద చేసుకొని ఏ ఇబ్బంది లేదు. ఏదో వర్షం వచ్చినా, వరద వచ్చినా, బీభత్సం వచ్చినా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెడీగా ఉన్నాడు, మిమ్మల్ని ఆదుకోవటానికి రెడీగా ఉన్నాడు, మమ్మల్ని ఆదుకోవటానికి రెడీగా ఉన్నాడని రైతులు ఆనందంగా ఉంటే చూసి ఓర్చుకోలేని తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మేమే అడగట్లా, అది కూడా నేను అడుగుతున్నాను అధ్యక్ష. అయ్యా, మీ హయాంలో నారా చంద్రబాబు నాయుడు ఐదు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి పెడతానన్నాడు, పెట్టాడా అని అడుగుతున్నాం. లేదు, లేదు అధ్యక్ష. ఐదు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి పెట్టి రైతులకు ఎప్పుడు ఇబ్బంది వచ్చినా ఆదుకుంటానని చెప్పిన చంద్రబాబు నాయుడు ఆదుకోలేక నిష్క్రమించాడు. ఆ చంద్రబాబు నాయుడు మళ్లీ వచ్చి పరిపాలిస్తానంటే రైతులు నమ్మే పరిస్థితి లేదని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
వారు నిరసన చెప్తున్నారు, ఈ రెడ్ లైన్ దాటి పైకి వచ్చారు, అక్కడ కూర్చున్నారు, మాట్లాడుతున్నారు. పేపర్లు పేపర్లు చించి మీ మీద వేయటం వల్ల అవమానం జరుగుతుందని మేము ఫీల్ అవుతున్నాం. ఈ విధంగా రెచ్చగొట్టే చర్యలు చేస్తే అది మర్యాద కాదు అని మనవి చేస్తున్నాను. మరొక్కసారి మనవి చేస్తున్నాను, మీరు కాగితాలు చించి స్పీకర్ మీద వెయ్యటం అనేది మీరు అవమానకరంగా వ్యవహరిస్తున్నారు. మా సభ్యులను, సభను రెచ్చగొడుతున్నారు, జాగ్రత్త. మరొకసారి చెప్తున్నా, మీరు ఎంతసేపు అయినా నిరసన చెప్పండి, మీరు ఇక్కడ కూర్చుని ఎవరు లేరని కాదు, ఊరికనే కాగితాలు చింపి స్పీకర్ మీద వేసి అవమానకరంగా మాట్లాడటం, అవమానకరంగా జెక్చర్స్ ఇవ్వటం పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాం. మీరు మర్యాద తప్పుతున్నారు, సభా సాంప్రదాయాలను తప్పుతున్నారు. ఇలా సభా సాంప్రదాయాలు తప్పితే మేము కూడా తప్పవలసి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. కాగితాలు చించి ఆ ఆ పుస్తకాలు చించి మీరు వేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఇది మర్యాద కాదు. అసలు మీరు సభలో ఉండదలుచుకున్నారా, వెళ్ళదలుచుకున్నారా? వెళ్ళదలుచుకుంటే చెప్పండి, మీ అంతటా మీరు వెళ్ళండి. ఒకటి లేదు సస్పెండ్ చేయించుకుంటారా చేయించుకోండి, లేదు అలా కూడా వెళ్ళరు మార్షల్తో నెట్టించుకుంటారా నెట్టించుకోండి. ఆప్షన్స్ are yours, అంతే తప్ప ప్రతిసారి అడ్డం వచ్చి కాగితాలు చింపి అక్కడ ఉన్నటువంటి అమూల్యమైనటువంటి కాగితాలు చింపి మీరు స్పీకర్ మీద వేయటాన్ని మేము నిరసిస్తున్నాం, అది తప్పు పడుతున్నాం, అది సాంప్రదాయం కాదని చెప్తున్నాం. అలా చేయటం వల్ల మేము రెచ్చిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని కూడా సున్నితంగా హెచ్చరిస్తున్నాం, జాగ్రత్త అని కూడా చెప్తున్నాం.